ఏందో మామా?
మామా ఆ పచ్చడిలా నాకించు మామా.
ఆ.
పచ్చడి కన్నా నీ ఏలే బాగుంది మామా.
ఆ, అవునా మామా?
మామా ఈ ఆనంద సమయంలో మామా నాకు ఒక పాట గుర్తొస్తుంది మామా, చెప్పమంటావేంటి మామా?
ఆ మామా. ఆ. ఏంటి మామా అది? చెప్పామా? ఆ.
కళ్ళు తాగినవాడు మామా, కళ్ళు తాగినవాడు కర్ణుడి కొడుకు మామా.
ఆ? ఆ మామా. ఆహా. ఆ. ఆ మామా.
ఎవడో కర్ణుడి కొడుకు.
కర్ణుడే కొడుకు.
సరా తాగినవాడు మామా, సరా తాగినవాడు సరస్వతి కొడుకు మామా.
ఆహా. ఆ మామా. ఎవడ కొడుకు ఏంటి? ఏ సరస్వతి? మన సరస్వతి?
మీ ఇంటి పక్కన సరస్వతి కొడుకు.
అవునా ఆ మామ.
ఏమీ తాగని వాడు మామా, ఏమీ తాగని వాడు ఎర్రి కొడుకు మామా.
ఆహా. ఆ. ఎర్రినా కొడుకా?
అవును మామా.
ఆహా. ఆ మామ.
మొన్న ఆడెవడో పొట్టోడు వచ్చాడు కదా మామా, ఆడే ఎవడాడు జోసెఫ్ గాడు.
ఆ మామ. ఎవడు మామాడా? ఆ జోసెఫ్ గీసెఫ్ అన్నాడు మావా. ఆ
అంటే రుద్ర మనుషులు ఏం చేశారంట మామా?
మావా, మన రుద్రచేతికి ఒకసారి దొరికిన తర్వాత ప్రాణాలతో ఏడ బాతుకు బట్టకట్టాడు మావా.
అవును మామ, ఆడి
ఆడి పాడికి నరికేసి పొగడేసేసి ఉంటారు మావా.
మనం తింటున్నప్పుడు కూడా అదేమో మామ కైమా కింద కొట్టేసి ఉంటారండి మామ.
అవును మావా.
మామ మందు అయిపోతుంది మామ.
ఆ మావా, పద మామా, వెళ్దామా?
వెళ్ళు వెళ్ళారు కదా మామ.
అవును మావా, పద.
నడు మామ. మామ అటు కాదు ఇటు
ఆ మావా, ఏంటి మరి దావ ఇటు ఉందా? ఆ పద.
వచ్చాడు మామ. ఎవడన్నా
ఏయ్, ఆగా.
దేవుని స్తోత్రం. వందనాలు నాయనలారా,
ఏ
సూత్ర సూత్రాలు ఎవరా
బాగున్నారా?
తాగా
తాకట్టేసానా
లేదు నాయనా, నేను అన్న దేవునికి స్తోత్రం అని.
పెట్టేసుకున్నాం కదా. ఏంటది?
సూత్రమా?
దేవునికి
ఇంకా బంగారం తాకట్టెట్టుకున్నాడు అనుకున్నారు బాబు సూత్రాలు అంటుంటేనా.
దేవుని. అవును మావా, ఈడు ఈడు గెటప్ చూస్తుంటే అలాగే ఉన్నాడు.
లేదు నాయన,
ఇంతకీ ఎవడరా బాబు నువ్వా?
నేను ఒక దైవ సేవకుని నాయన.
ఆహా,
ప్రతి ఒక్కడు దైవ సేవకుడు దైవ సేవకుడు ఇలాగ ఎగబడి వచ్చేస్తున్నారేంటి? ఈ ఎవడో కిడ్నీలు అమ్ముకేసుకునే వాళ్ళు లాగా ఉన్నాడు మావా.
ఈ పతిోడు తాగిబోలు దగ్గరకు వచ్చి సేవ చేస్తాను సేవ చేస్తాను, మాయమే దొరకవేంటారు మీకే?
సేవ సేవ సేవ.
లేదు నాయనా,
ఇంకెవడు దొరకలేదా మీకు సేవ చేయడానికి?
ఇంతమంది మళ్ళా దగ్గరికి వెళ్ళి సేవ చేసుకోవచ్చు కదా.
లేదు నాయనా, తాగుడు మంచిది కాదు నాయనా.
అవును బాబు, నువ్వు అలా చెప్పడం కూడా మంచిది కాదు బాబు.
ఏది కాదు,
అసలు నువ్వు ఈ బాటిల్ ఎట్లే నాయనా?
లేదు నాయన, బాటిల్ మీద రాసి ఉంటుంది మద్యం తాగటం ఆరోగ్యానికి
ఏది కాదు.
బాటిల్కి కింద రాసి ఉంటుంది బాబు తాగమని,
హానికరం.
మద్యం తాగమని కూడా మంచిదే అని రాసి ఉంటుంది మామ.
నువ్వు పైన చూస్తున్నావు.
లేదు నాయన, అర్థం చేసుకోండి నాయన.
పోనీ బతుకు సాడా ఎన్నిసార్లు చెప్పినా సేవ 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 అని మా పెనాలు తోడేస్తున్నావా ఏంటి?
ఈ చెడు వ్యసనం విడిచిపెట్టండి నాయన.
ఒరేయ్ నీ పని
ఇంట్లో మందు కొడతారండి మా పిల్లలతో ఇక్కడ ఏదో మనసంగా కొట్టుకుందారా అంటే ప్రతి ఒక్కడు దేవజనుడు దేవజనుడు సేవ సేవ అంటే మా పెన తినేస్తున్నారు ఇక్కడ.
ఒరే మొన్నలాగే నీలాగా వచ్చాడు వాడు పొట్టాడు గుత్తానికి ఏం కొన్నాడా?
అవును మామా, ఆడు గీసేప జోసఫ్ అన్నారు మామా.
ఏ ఎవడాడు? జోసఫ్ గాడు. ఆ జోసఫ్ గాడు కూడా ఇలాగ వచ్చి మా చెప్పండి నీతులు.
అవును మామా,
ఆ రుద్ర మనుషులు తీసుకెళ్ళి ఖైనీ కింద కొట్టి చంపేశాడు అండి.
ఒక్కసేవ చచ్చాడు మా రుద్ర చేతిలో.
చచ్చాడు.
అవును
అంటే జోసెఫ్ని చంపేశారా?
అవును చంపేశాడు.
నేను దేవుని పరిచర్యగా సిద్ధపరిచి పంచి పంపిన జోసెఫ్ని చంపేశారా?
అవును చంపేశారు.
ఆయన పంపింది నువ్వా?
ఈడే మామా.
అమ్మట నైట్ వీడు మా బిడ్డ.
అవును, ఇంకా ఎంతమంది ఉన్నారు మీ లిస్టులోను?
మరి ఎంతమంది వచ్చి ఇక్కడ చచ్చిపోతారు చెప్పరా బాబు కొంచెం.
అయ్యో జోసెఫ్, దేవుని సేవకై నేను పంపిన నువ్వు ప్రాణం త్యాగం చేసావా?
అయ్యి బాబు, వీడు చచ్చిపోయిన వాళ్ళతో చచ్చిపోయిన వాళ్ళతో మాట్లాడుతున్నాడు బాబు.
ఎక్కడ పైన ఉన్నాడు ఏంటి? అవును మామ, ఇది చాలా భయంగా ఉంది వాతావరణం చూస్తుంటే.
అరే
నాయనా, మారండి నాయనా.
మారుతాం బాబు, నువ్వు ఇక్కడే ఉండు, ఆ రుద్ర మనుషులు తీసుకొస్తాను, అప్పుడు మారుతాం.
నువ్వు కూడా మారుతావా? అవును మామ, ఏంటి మా రుద్ర మంత్రిని తీసుకొచ్చా వీళ్ళు కూడా తీసుకెళ్ళి ఏమవుతారు?
పనివాడు మాట చెప్పేవాడేనా? మొన్న ఆడు చూస్తే తురక మట్టగడతలో ఉన్నాడు, ఈడు చూస్తే మైసూర్ అదిలో ఉన్నాడు. ఈడు ఇక్కడే ఉండు మావా, ఎప్పుడు వస్తాను నేను.
ఏంటంటే పట్టుకుంటాను నువ్వు. నేను స్టైల్ ఉంటాను, నువ్వు కూడా స్టైల్ ఉంటావు. అలాగే ఈడెవడో బండి లాగా ఉన్నాడు మామ, ఒకసొకటి లాగేస్తున్నాడు.
అయ్యాడు. ఏ మావా, ఏంటి ఆటోలో ఆలోచన నువ్వు ఆలోచన చేస్తున్నా?
మామ లేదు మామ.
వీడెవడరా? ఏం బోధిస్తున్నావురా వీనికి?
ఏయ్, ఎవడ్రా ఈడు నీతి ప్రసంగాలు చేస్తున్నాడు?
ఏమోనండి, ఈడెవడో దైవజనుడు అంట. ఏమో దేవ సేవకులు రాజ్యాలు ఇస్తామని చెప్పి మళ్ళీ మమ్మల్ని రక్షణలోకి మార్గంలోకి నడవమంటూ మా మేడం తినేస్తున్నాడు బాబాయ్.
ఎరా, ఎంత మందిని చంపినా ఒకడి వెనకాల ఒకడు ఇలాగే వస్తున్నారా మా రుద్ర ప్రాంతంలో?
మన జోసఫ్ గారిని పంపింది కూడా ఈడేనంటుండయ్యా.
ఈడేనండి బాబాయ్.
ఏరా?
నాయనా, దేవుని నమ్మండి నాయనా.
ఏయ్
నేను చెప్పే మంచి మాటలు వినండి నాయనా.
వీడు కూడా తీసుకెళ్ళి ఆ రుద్రాన్న అప్పగిస్తే చంపేస్తారు నన్ను.
ఏయ్, మా రుద్రకాల చేతిలో చాలా మంది చచ్చారు, నీకు కూడా అదే గతి పడుతుంది. పదరా పద. ఏయ్, రండ్రా మీరు కూడా.
ఈడు కూడా మమ్మల్ని రమ్మంటున్నాడు.
మనల్ని కూడా చంపేస్తారు.